నేషనల్ ఎమర్జెన్సీ చీకటి రోజులు అని చెప్పి ఇందిరాగాంధీ గారు విధించినటువంటి ఆ ఎమర్జెన్సీ గురించి ఇప్పటికీ చాలామంది చెప్తూ ఉంటారు, డిస్కషన్ జరుగుతూనే ఉంటుంది. సో కాంగ్రెస్ పార్టీ చరిత్రలో ఇదొక్కటి ఒక చీకటి రోజులుగా చాలామంది చెప్తారు. సో ఇక్కడ చాలామంది చెప్పే నిజాలు ఏమి అనేది ఎవరికి తెలియదు. అప్పుడు ఏం జరిగింది, అంతకుముందు పరిణామాలు ఏందనేది చాలామంది తెలియదు. ఎందుకంటే ఆ టైంలో ఇందిరా అందరూ చెప్పేది ఒకటే, ఎలక్షన్లలో ఇందిరాగాంధీ గారు అవినీతి పాల్పడింది, కోర్టు కొట్టేసింది, వీళ్ళు రాజీనామా చేయకపోవడం వల్ల ప్రధానమంత్రి పదవి పోతుందనే ఉద్దేశంతో ఎమర్జెన్సీ విధించిందని చెప్తారు. కానీ ఇది పచ్చి అబద్ధం. ఇది దానికంటే ముందు పరిణామాలు ఏం జరిగింది, అసలు ఇంది ఇందిరాగాంధీ గారు పొలిటికల్ కెరీర్ని స్టార్ట్ చేస్తే ఎందుకు అలా చేయాల్సి వచ్చింది అనేది తెలిస్తే దాంట్లో ఇందిరాగాంధీ గారు చేసింది కరెక్టే అనే ఒక ఆలోచన మనకు రావచ్చు. సో దీని మీద కొంచెం నేను రీసెర్చ్ చేసి ఈ వీడియో పెడుతున్నాను. మీరు క్లియర్గా వీడియో చివరి వరకు చూడండి, చూసిన తర్వాతనే మీ అభిప్రాయాలు చెప్పండి. సో ఫస్ట్ మనకు ఇందిరాగాంధీ ఎప్పుడు రాజకీయాల్లోకి వచ్చింది? సో నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో మనకు మే ట్వంటీ సెవెంత్ నెహ్రూ గారు చనిపోతారు. చనిపోయిన తర్వాత మనకు ప్రధానమంత్రిగా మనకు ఎల్బి శాస్త్రి గారు వస్తారు. ఎల్బి శాస్త్రి గారు వచ్చిన తర్వాత ఇందిరాగాంధీ అంటే నెహ్రూ ఫ్యామిలీ కాంగ్రెస్ పార్టీకి అవసరం, ఖచ్చితంగా సపోర్ట్ కావాలనే ఉద్దేశంతో శాస్త్రి గారు ఏం చేస్తారంటే, ఈ నెహ్రూ గారు ఏదైతే ఎంపీ స్థానం నుంచి ఉండి చనిపోయారో ఆ స్థానం నుంచి ఇందిరాగాంధీ గారిని మీరు అక్కడి నుంచి పోటీ చేసి మళ్ళీ ఎంపీగా గెలవండి అని చెప్తే ఇందిరాగాంధీ ఒప్పుకోదు, నాకు ఇంట్రెస్ట్ లేదండి అని చెప్తుంది. చెప్పగానే శాస్త్రి గారు ఏం చేస్తారు, ఇలా బాగాలేదు, ఖచ్చితంగా మనకు మన నెహ్రూ ఫ్యామిలీ సపోర్ట్ కావాలని చెప్పేసి మన ఇందిరాగాంధీ గారికి రాజ్యసభ నుంచి ఇచ్చి ఆమెని ఒక మినిస్టర్ ఇస్తారు. అది కూడా నామినల్, పెద్ద ఇంపార్టెంట్ మినిస్టర్ కాదు, ఏంది బ్రాడ్కాస్ట్ మినిస్టర్ సంథింగ్ ఏదో ఉంటుంది, అలాంటిది చిన్నది ఇచ్చి ఈమెని రాజకీయాల్లో కంటిన్యూ చేస్తూ ఉంటారు. కొన్ని రోజుల తర్వాత శాస్త్రి గారు కూడా చనిపోతారు. చనిపో చనిపోయిన తర్వాత మళ్ళీ ఇందిరాగాంధీ నెక్స్ట్ ఎలక్షన్ కూడా వస్తుంటాయి. ఆ టైంలోనే ఇందిరాగాంధీ ఫేస్ ముందల పెట్టి ఎలక్షన్లోకి వీళ్ళు వెళ్తారు. దానికి కారణం ఏంటంటే అప్పటికి కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉంది. దానికి కొన్ని కారణాలు ఏంటంటే అంతకుముందే చైనా వార్లో భారతదేశం ఘోరంగా ఓడిపోతుంది. అంతకుముందు అదే టైంలో ఆల్మోస్ట్ మనకు పాకిస్తాన్తో యుద్ధం కూడా జరుగుతుంది. దాంట్లో ఆర్థికంగా చాలా నష్టపోతాం. అప్పటికి భారతదేశంలో పేదరికం, నిరుద్యోగం విపరీతంగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ మీద తీవ్ర వ్యతిరేకత వస్తుంది. ఈ టైంలో ఎలక్షన్లకు వెళ్తే మనం ఖచ్చితంగా ఓడిపోతామని ధైర్యం, ఆ నమ్మకంతోనే వాళ్ళు అట్లీస్ట్ ఈ ఇందిరాగాంధీ ఫేస్ ముందరపెట్టి ఈ సీనియర్లు అందరూ తప్పించుకోవడానికి ఇందిరాగాంధీ ఫేస్ ముందరపెట్టి నెహ్రూ ఓడిపోతే వాళ్ళది నెహ్రూ ఫ్యామిలీ మీద నెట్టేయొచ్చు, గెలిస్తే మనందరి దాని ఉద్దేశంతోనే ఇందిరాగాంధీ ఫేస్ ముందరపెట్టి ఎలక్షన్లకు వెళ్తారు. వెళ్ళినా కానీ ఎలక్షన్లో పెద్దగా సీట్లు రావు, దాదాపు రెండు వందల ఎనభై సీట్లు వస్తాయి. అయినా కానీ వీళ్ళు రూల్ చేయగలుగుతారు, గవర్నమెంట్ ఫామ్ చేసి రూల్ చేయగలుగుతారు. సో ఈ సందర్భంలో మళ్ళీ ఒక ప్రశ్న, కాంగ్రెస్ పార్టీ మీద తీవ్ర వ్యతిరేకత ఉంది. ఈవెన్ ఇందిరాగాంధీ నెహ్రూ ఫ్యామిలీ ముందర పెట్టినా కానీ మన పెద్ద సీటు రాలేదు. ఏం చేస్తే బాగుంటుందని చెప్పి ఇందిరాగాంధీ ఆలోచించి ఇందిరాగాంధీ గారు ఒక ప్లాన్ వేస్తుంది. సోషలిస్టిక్ ప్యాటర్న్ వెళ్దాం, ఇలా అయితే మనకు ప్రజల్లో మన్ననలు పొందొచ్చు అని చెప్పి బ్యాంకుల జాతీయకరణము, రాజ్యాభరణాల రద్దు లాంటివి అన్నీ చేయాలని చూస్తుంది అనమాట. అందుకే మనకు మన తెలంగాణ రాష్ట్రంలో అప్పటి వరకు కూడా నిజాములకు నైన్టీన్ సెవెంటీస్ వరకు కూడా వాళ్ళకు పెన్షన్ వచ్చేది. దాదాపు పెన్షన్ కూడా చాలా ఎక్కువ అనుకుంటా, యాభై లక్షలేమో నాకు ఉన్న గుర్తున్నంత వరకు, తప్పైతే క్షమించండి. దాదాపు అంత పెన్షన్లు ఇవన్నీ దాంట్లో మన సంస్థ చాలా సంవత్సరాలకు అప్పటి వరకు పెన్షన్ పోయేది. అలాంటివన్నీ కూడా ధైర్యం చేసి రద్దు చేసింది. దాంతోపాటు ఈ బ్యాంకులను కూడా పద్నాలుగు బ్యాంకులను జాతీయకరణం చేసింది. చేయగానే పార్టీలో ఉన్న సీనియర్లందరూ కూడా ఇందిరాగాంధీ వ్యతిరేకిస్తున్నారు. ఈమె చాలా యంగ్, అప్పటికి కాంగ్రెస్ పార్టీలో అప్పటికే ఉద్దండులు, మొరార్జీ దేశాయ్ లాంటి ఉద్దండులు ఉన్నారు. సో ఈమె ఉమెన్ ప్లస్ యంగ్, ఈమె వచ్చి ఇట్లా చేయడం ఏంటి, ఇవన్నీ కూడా పార్టీలో ఉన్న సీనియర్లకు నచ్చట్లేదు. అదే సందర్భంలో రాష్ట్రపతి ఎన్నికలు కూడా వస్తాయి. రాష్ట్రపతి ఎన్నికలలో అప్పటికి నీలం సంజీవ్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేపిస్తారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్లు అందరూ కలిసి. అది ఇందిరాగాంధీకి నచ్చదు. ఎందుకంటే ఒకవేళ నీలం సంజీవ్ రెడ్డి గారు కనుక రాష్ట్రపతి పదవిలో ఉండి గెలిస్తే ఇందిరాగాంధీ రాజీనామా చేయాలి ప్రధానమంత్రికి, ఎందుకంటే వీళ్ళ కాళ్ళకు అంత పడేది కాదు. అలాంటి పరిస్థితుల్లో ఇందిరాగాంధీ ఏం చేయలేక ఈమె ఇండిపెండెంట్గా వివి గిరి గారిని పోటీ చేపిస్తుంది. వివి గిరి గారు పోటీ చేసిన తర్వాత ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా ఆ టైంలో కూడా నేను కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రపతి ఎన్నికల్లో మనకు ఈ పార్టీలు ఎందుకు, నీకు నచ్చిన వాళ్ళకు ఓటే అని చెప్పి ఇండైరెక్ట్గా చెప్పేస్తుంది అనమాట. నీలంకు నాకు సంబంధం లేదన్నట్టు చెప్పేస్తుంది. ఎలక్షన్లు అయిపోతాయి. కౌంటింగ్ రోజు కౌంటింగ్ కూడా చాలా ఆసక్తికరంగా జరుగుతుంది. ఆ కౌంటింగ్ ఏంటంటే మొదటి రౌండ్ కౌంటింగ్ జరుగుతుంది. ఆడ పోటీ చేసింది కూడా ముగ్గురే. ఎవరు? నీలం సంజీవ్ రెడ్డి గారు, వివి గిరి గారు, తర్వాత దేశ్ముఖ్ గారు ఉంటారు. ముగ్గురే పోటీ చేస్తారు. మొదటి రౌండ్ అయిపోయింది. మొదటి రౌండ్లో అతి ఎక్కువ ఓట్లు ఎవరికి? నీలం గారికి వస్తాయి. రెండో సెకండ్ ప్లేస్లో వివి గిరి ఉంటారు, థర్డ్ ప్లేస్లో దేశ్ముఖ్ గారు ఉంటారు. మనందరికీ తెలిసిందే, రాష్ట్రపతి ఎన్నికలలో మొదటి రౌండ్లో ఎవరికి మెజార్టీ రాకపోతే రెండవ ప్రాధాన్యత ఓట్ల కిందకి వెళ్తారు. రెండో ప్రాధాన్యత ఓట్లకి వెళ్ళినప్పుడు ఫస్ట్ రౌండ్లో ఎవరికైతే తక్కువ వస్తాయో వాళ్ళని ఎలిమినేట్ చేసి వాళ్ళకు రెండో ప్రాధాన్యతలో ఎవరికైతే ఓట్లు వస్తాయో వాళ్ళ ఓట్లు ఇక్కడ ఇచ్చేస్తారు. ఈ రెండో ప్రాధాన్యత ఓట్లు దేశ్ముఖ్ గారికి పడ్డ ఆ రెండో ప్రాధాన్యత ఓట్లలో ఎక్కువ వివి గిరి గారికి పడతాయి. ఆ ఓటు ఇటు కన్వర్ట్ కావడం వల్ల రెండో ప్రాధాన్యత ఓట్లలో వివి గిరి గారు రాష్ట్రపతిగా ఎన్నికవుతారు. రాష్ట్రపతి ఎన్నికైన తర్వాత ఈ బ్యాంకుల జాతీయకరణం జరుగుతుంది. ఆర్డినెన్స్ చేస్తారు. ఆర్డినెన్స్ తెచ్చిన తర్వాత కూడా చాలామంది కోర్టుకు వెళ్తారు, కోర్టు కొట్టేస్తుంది, మళ్ళీ రకరకాలు జరుగుతూనే ఉంటాయి. అప్పటికి ఇందిరా మీద వ్యతిరేకత అయితే ఆగదు.
అదే టైంలో నైన్టీన్ సెవెంటీ వన్ ఆ టైంలో మనకు ఇండియా పాకిస్తాన్ మళ్ళీ వార్ జరుగుతుంది. ఈస్ట్ పాకిస్తాన్ మన వెస్ట్ పాకిస్తాన్ మధ్యలో యుద్ధం జరిగితే భారతదేశం ఈస్ట్ పాకిస్తాన్ సపోర్ట్ చేసి పాకిస్తాన్ రెండుగా విడగొట్టి బంగ్లాదేశ్ ఏర్పాటు చేస్తుంది. దాంట్లో కీలక పాత్ర ఇందిరాగాంధీది. పాక్ సైన్యం కూడా వాళ్ళు లొంగిపోతారు మన దగ్గరకు వచ్చింది. ఆ బిగ్గెస్ట్ సక్సెస్ జరిగినప్పుడు ఇందిరాగాంధీ కాన్ఫిడెంట్గా ఉంటుంది. ఉన్న తర్వాత ఎలా అయినా సరే ఇంత ముందుకు ఇట్లుంది కదా, సీనియర్లందరినీ కాదనుకొని మిడ్ టర్మ్ ఎలక్షన్లకు వారిని ఎలక్షన్లకు వెళ్తుంది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ రెండుగా చీలిపోతుంది. ఆ కాంగ్రెస్ పార్టీ కూడా ఒకటి సీనియర్స్ ఒకటి ఉంటారు, తర్వాత ఇందిరా కాంగ్రెస్ అని ఒకటి ఉంటుంది. దాని పేరు కూడా కాంగ్రెస్ ఆర్ అంటే Congress reforms, Congress O origin. So Congress R అనేది ఇందిరాది, కాంగ్రెస్ ఓ అనేది మన ఆరిజిన్ అంటే సీనియర్ల పార్టీ అనమాట. అప్పుడు ఇందిరాగాంధీ ఎలక్షన్లకు ఆవుదూడ గుర్తు మీద వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇందిరాగాంధీ భారీ మెజారిటీ, మామూలు కాదు, ఇందిరాగాంధీ ఫేస్ మీద ఇందిరాగాంధీ సొంతంగా ఎలక్షన్లోకి వెళ్ళి దాదాపు మూడు వందల యాభై రెండు సీట్లు గెలుస్తుంది. గెలిచి మళ్ళీ ప్రధానమంత్రి అవుతుంది. అయిన తర్వాత మనకు బాగానే ఉంటుంది. అప్పటికి సీనియర్లందరికీ మండుతుంటుంది. అప్పటికి కూడా ఈ సీనియర్లందరూ జేపీ లాంటి వాళ్ళు, జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు కూడా దేశవ్యాప్తంగా ఇంకా దేశంలో అవినీతి పెరిగిపోయింది, నిరుద్యోగత పెరిగిందని చెప్పి ఉద్యమాలు చేస్తూ ఉంటారు. ఈ ఎలక్షన్లో ఇందిరాగాంధీ గారు దాదాపు రాజనారాయణ అనే ఒక వ్యక్తి మీద దాదాపు లక్ష యాభై వేల ఓట్ల మెజారిటీతో గెలుస్తారు. గెలిచిన తర్వాత ఇతను ఏం చేస్తారంటే ఇందిరాగాంధీ అవినీతి చేసి అసంబద్ధంగా ఎలక్షన్ కమిషన్కి వ్యతిరేకంగా రూల్స్ ప్రకారం కాకుండా గెలిచిందని చెప్పి ఆయన కోర్టుకు వెళ్తాడు. ఆ కోర్టుకు వెళ్ళిన దాంట్లో కొన్ని ఈయన చెప్పిన రీజన్స్ ఏంటంటే, ఇందిరాగాంధీ ఆవుదూడ గుర్తు మీద వెళ్ళింది. ఆవుదూడ గుర్తు అనేది హిందువుల పవిత్ర జంతువు. అంటే ఏంది, ఇది హిందువుల ఓట్లను తీసుకోవడానికి ఈమె ఇట్లా వెళ్ళి గెలిచింది కాబట్టి ఈ ఎలక్షన్ రద్దు చేయాలి అనేది ఒక పాయింట్. దాంతోపాటు కూడా ఈమె ప్రభుత్వ సొమ్మును బాగా వాడుకుంది అనేది ఒక పాయింట్. ఆ రోజుల్లో మైకులు, దానికి సంబంధించిన స్పీకర్లు, దీనికి సంబంధించి కూడా అన్ని ప్రభుత్వంతోనే డబ్బులు కట్టించింది అనేది ఒక పాయింట్. తర్వాత ప్రభుత్వ హెలికాప్టర్లు వాడుకుంది, ప్రభుత్వ సొమ్ము అనేది ఒక పాయింట్. దాంతోపాటుగా ప్రభుత్వ అధికారి ఉంటాడు, ప్రభుత్వ అధికారి ఆయన పేరు ఏదో ఉంటుంది, అతను ప్రభుత్వ అధికారిగా ఉంటూ ఎలక్షన్ క్యాంపెయిన్లో పాల్గొన్నారు అని చెప్పి ఇవన్నీ కూడా పెట్టేసి అలహాబాద్ కోర్టులో పిటిషన్ వేస్తే అలహాబాద్ కోర్టు ఫైనల్గా ఇవన్నిట్లో పరిశీలించి నేను ఇందిరాగాంధీ ఎలక్షన్ని కొట్టివేస్తున్నాము, ఇవన్నీ కారణాలు కాదు కానీ రెండు కారణాలు మాత్రం మాకు స్పష్టంగా కనపడుతున్నాయి. రెండు కారణాలు ఏంటంటే, మొదటిది ప్రభుత్వ సొమ్ము వాడినందుకు, ప్రభుత్వ సొమ్ముతో ఎలక్షన్ క్యాంపెయిన్ చేసినందుకు ఇందిరాగాంధీ గారి ఎలక్షన్ కొట్టేస్తున్నాం. దాంతోపాటుగా ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈమెకు ఓఎస్డీగా పనిచేస్తారు అప్పటి వరకు, అతను తన ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి ఎలక్షన్ క్యాంపెయిన్లో పాల్గొనాలి, కానీ రాజీనామా చేయకుండానే పాల్గొన్నారు కాబట్టి ఇది చెల్లదు అని చెప్పారు. యాక్చువల్గా ఆ వ్యక్తి రాజీనామా చేస్తారు, చేసి పది రోజులు అవుతుంది. కాకపోతే ఏంటంటే రాజీనామా ఆమోదించబడదు.
రాము రాజీనామా ఆమోదించుకొని రావాలి, రాజీనామా చేసి అప్లికేషన్ ఇచ్చి ఇచ్చేస్తాడు అక్కడ. అది ఆమోదించలేదు అప్పటికి. కాబట్టి ఆమోదించే అంతవరకు కూడా ఇతను ఆ ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్నట్టే లెక్క. సో ఇది ఈ రెండు కారణాలతో ఎలక్షన్ రద్దు చేస్తున్నా అని చెప్పి అలహాబాద్ హైకోర్టు చెప్పేస్తుంది. చెప్పిన తర్వాత మళ్ళీ ఇరవై రోజులు టైం ఇస్తుంది. టైం ఇవ్వగానే మళ్ళీ ఇందిరాగాంధీ గారు సుప్రీంకోర్టుకి వెళ్తారు. సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత అక్కడ స్టే తెచ్చుకుంటారు. ఆ స్టేలో ఏముంటుందంటే మీరు ప్రధానమంత్రిగా కొనసాగొచ్చు, ఎంపీగా కొనసాగొచ్చు, కాకపోతే ఎంపీగా మీరు జీతం తీసుకోలేరు. దాంతోపాటుగా మీరు ఎంపీగా డిబేట్లలో పాల్గొనొచ్చు కానీ ఓటింగ్లో పాల్గొనలేరు అనేది కొన్ని కండిషన్లతోని నెక్స్ట్ స్టే విధిస్తుంది. ఈమె ఎన్నిక చెల్లదు అనే దానికి స్టే విధించి రిజల్ట్ వచ్చేంత వరకు కూడా మీరు ఇట్లే కొనసాగొచ్చు అని చెప్పి స్టే విధిస్తుంది. సో ఇంతవరకు పాయింట్ ఇది. దీనికంటే ముందు ఇదే సమయంలో గుజరాత్లో ఎన్నికలు జరుగుతాయి. గుజరాత్లో ఎన్నికల సమయంలో అక్కడ దాదాపు నూట అరవై మూడు సీట్లలో కాంగ్రెస్ పార్టీ దాదాపు వన్ థర్టీ వన్ ఫార్టీ సీట్లు గెలిచి అధికారంలోకి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ చిమన్భాయ్ పటేల్ సీఎంగా ఉంటారు. చిమన్భాయ్ చిమన్భాయ్ పటేల్ సీఎంగా ఉన్న తర్వాత అక్కడ మొరార్జీ దేశాయ్ గుజరాత్ నుంచే ఉంటాడు. సో అక్కడ మళ్ళీ ఉద్యమం స్టార్ట్ చేస్తారు. చిమన్భాయ్ పటేల్ అవినీతి పరుడు, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతి అవినీతి సీఎంని ఎట్టి పరిస్థితుల్లో దించాలని చెప్పి ఉద్యమం చేస్తారు. బీభత్సమైన ఉద్యమం చేస్తారు. ఉద్యమం చేయగానే ఇందిరాగాంధీ గారు అక్కడ రాష్ట్రపతి పాలన విధిస్తుంది. తప్పక తప్పలేదు ఇక అక్కడ ప్రభుత్వాన్ని వాళ్ళ గవర్నమెంట్ ఉండి ప్రధానిగా కాంగ్రెస్ ఉండి కూడా వేరే ప్రభుత్వాలు ఏవి కూడా చేయదు. అలా చేసిన వాళ్ళని అరెస్ట్ చేస్తారు. కానీ ఇందిరాగాంధీ నిజాయితీగా ఎందుకులే అని చెప్పేసి రాష్ట్రపతి పాలన విధిస్తుంది. అక్కడ రాష్ట్రపతి పాలన విధించిన తర్వాత సాగుతుంటుంది. అది సాగుతుంటే మొరార్జీ దేశాయ్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేస్తారు. రాష్ట్రపతి పాలన విధించడం ఏంది, అలా చేయకూడదు, మళ్ళీ రీ ఎలక్షన్ పెట్టాల్సిందే అని చెప్పి ఆమరణ నిరాహార దీక్ష చేస్తే ఆయన గౌరవించి ఎందుకులే అని చెప్పి మళ్ళీ ఎలక్షన్లకు ఇందిరాగాంధీ వెళ్తుంది. ఇందిరాగాంధీ అక్కడ ఎలక్షన్లకు వెళ్ళిన తర్వాత ఎలక్షన్లు వస్తాయి. ఎలక్షన్లు పోయిన తర్వాత చిమన్భాయ్ పటేల్ చాలా ఫీల్ అయిపోతాడు. అరే సెంట్రల్లో మన గవర్నమెంట్ ఉంది, ఇక్కడ వాళ్ళు ఎవరో చేస్తే మన గవర్నమెంట్ రద్దు చేయడం ఏంది, నా సీఎం పదవి పోవడం ఏంది అని బాగాలేదని చెప్పి ఆయన ఫీల్ అయిపోయి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వెళ్ళి సొంత పార్టీ పెడతాడు. సొంత పార్టీ పెట్టి ఆ ఎలక్షన్లలో మళ్ళీ ఒక పన్నెండు సీట్లు గెలుస్తాడు. సో ఎలక్షన్ మళ్ళీ మిడ్ టర్మ్ ఎలక్షన్లలో రిజల్ట్ వస్తాయి. చిమన్ చిమన్భాయ్ పటేల్కి ఒక పన్నెండు సీట్లు ఏమి వస్తాయి. వచ్చిన తర్వాత మళ్ళీ దాంట్లో సింగిల్ లార్జెస్ట్ పార్టీ మళ్ళీ కాంగ్రెసే వస్తుంది. మొరార్జీ దేశాయ్ పార్టీకి పెద్ద ఏం రావు. రాకున్నా కానీ ఈ కాంగ్రెస్ ప్రతిపక్షాలు అన్నీ కలిసి కాంగ్రెస్ వ్యతిరేకంగా అన్ని కూడి మళ్ళీ ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తాయి. ఇక్కడ ఒక దరిద్రమైన పని చేశారంటే అక్కడ యాక్చువల్గా మళ్ళీ మిడ్ టర్మ్ ఎలక్షన్ రావడానికి కారణం ఏంటి? చిమన్భాయ్ పటేల్ అవినీతి పరుడు, ఈయనని దించాలి, ఈయన సీఎంకి అర్హుడు కాదని చెప్పి ఉద్యమం చేసి ప్రభుత్వాన్ని కూలగొట్టారు కదా. కూలగొట్టిన తర్వాత రీ ఎలక్షన్లలో మళ్ళీ ఏ అయితే ప్రతిపక్షాలు చిమన్భాయ్ పటేల్కి ఎగనెస్ట్గా ప్రభుత్వాన్ని కూలగొట్టినాయో అదే చిమన్భాయ్ పటేల్ సపోర్ట్తోని మళ్ళీ ప్రభుత్వాన్ని ఫామ్ చేసినాయి.
అప్పుడు ఇందిరాగాంధీకి అర్థమైంది, ఈ వ్యతిరేకత అనేది కాంగ్రెస్ పార్టీ మీదనో చిమన్ చిమన్భాయ్ పటేల్ మీదనో కాదు, ఇందిరాగాంధీ మీద అని. ఎందుకంటే ఎవరి పేరు మీద అయితే మీరు వ్యతిరేకించి ప్రభుత్వాన్ని కూలగొట్టారో మళ్ళీ అతనే కలుపుకొని ఎట్లా ఫామ్ చేస్తారు అని చెప్పి ఇందిరాగాంధీకి అర్థమైపోయింది. అర్థమైపోయి సో ఇవన్నీ మనకు ఇందిరాగాంధీకి మైండ్లో రన్ అవుతుంది. రన్ అవుతున్న టైంలో ఇందిరాగాంధీ సో ఈ ఈ రిజల్ట్ ఒకటి వచ్చింది, అలహాబాదు కోర్టు ఈవెన్ ఎన్నిక చెల్లదని చెప్పి రెండు ఒకే రోజు వచ్చినాయి. ఇది మైండ్లో ఉంది ఇందిరాగాంధీకి, ఇది మైండ్లో ఉంది. సో అయినా సరే ఇందిరాగాంధీ పట్టించుకోలేదు, బాగానే ఉంది. బాగున్న టైంలో అప్పటికి జయప్రకాష్ నారాయణ గారు ఇండియాలో మరో గాంధీ అన్నమాట. అంత పెద్ద ఉద్యమకారుడు, చాలా సీనియరు. గాంధీ తర్వాత అతనికి అంత రెస్పెక్ట్ ఉంది, అంత ఫాలోయింగ్ ఉంది ఆ టైంలో. ఆ టైంలో చుట్టుపక్కల బీహార్ కానీ చుట్టుపక్కల రాష్ట్రాల్లో కూడా అతను ఎక్కడ మీటింగ్ పెట్టినా కానీ లక్షల్లో జనాభా వచ్చేవారు, యూత్ మొత్తం ఆయన వెంటే ఉండేవాళ్ళు, విద్యార్థులందరూ కూడా. అతన్ని కాంగ్రెస్లో ఉన్న సీనియర్లు ఎవరైతే ఉన్నారో ఈ సీనియర్లందరూ కూడా అతని దగ్గరికి వెళ్ళి, ఈ టైంలో మనము ఇందిరాగాంధీకి అగెనెస్ట్ ఏమైనా చేయాలంటే మన వల్ల కాదు, జేపీ సపోర్ట్ తీసుకుంటే మనకు వర్కౌట్ అయిద్ది అనే ఉద్దేశంతోనే జయప్రకాష్ నారాయణ దగ్గరికి వెళ్ళి అవినీతి జరుగుతుంది, ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా కొనసాగడానికి అర్హత లేదు అనే ఉద్దేశంతో ఇందిరాగాంధీని దింపడానికి ఆయన సపోర్ట్ తీసుకొని ఉద్యమం స్టార్ట్ చేశారు. ఏంది, ఢిల్లీలో ఆ టైంలోనే పెద్ద మీటింగ్ పెడతారు. ఎవరితోని, మన జేపీ గారితోని. పెట్టగానే విద్యార్థులందరూ వస్తారు. చాలా పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి జేపీ గారు అంటాడు, ఇందిరాగాంధీకి ప్రధానమంత్రిగా కొనసాగే అర్హత లేదు, ఆమె రాజీనామా చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ విద్యార్థులందరికీ పిలుపునిస్తారనమాట. ఆ రోజుల్లో గాంధీ గారు పిలిపిస్తే మేమందరం కూడా కాలేజీలు స్కూళ్ళు వదిలేసి ఉద్యమంలోకి వచ్చాము. అలాంటిది ఈరోజు మళ్ళీ దేశం కోసం దేశభక్తులారా మీరు ఈ ఉద్యమంలోకి రాలేరా అని చెప్పి చాలా పవర్ఫుల్ స్పీచ్ ఇస్తుంటాడు. విద్యార్థులందరూ కూడా అసలు రోమాలను లిక్కబడిచి ఉద్యమంలోకి వస్తారు. వచ్చి మనము రేపు ఇందిరాగాంధీ యొక్క ఇల్లును ముట్టడిస్తున్నాము, దేశంలో అన్ని సెక్రటరీ సెక్రటేరియట్లు ముట్టిస్తున్నాము ముట్టడిస్తున్నాము, కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ కూడా పరిపాలించే అధికారం లేదని చెప్పి బీభత్సంగా రెచ్చగొడతాడు జేపీ గారు. ఇక్కడ ఒక దరిద్రమైన విషయం ఏంటంటే, అప్పటికి ఇది జరిగేది సెవెంటీ ఫైవ్లో, సెవెంటీ సిక్స్లో మళ్ళీ ఎన్నికలు ఉన్నాయి, ఒక పది నెలలు. ఈ పది నెలలు ఎప్పుడైతే మనకు ప్రభుత్వం అవినీతి పరపడుతుంది, ప్రభుత్వంలో డెవలప్మెంట్ లేదు, పేదరికం అన్నీ పెరుగుతున్నప్పుడు ఎలక్షన్లో మళ్ళీ ఓడగొట్టి మళ్ళీ ఇందిరాగాంధీ గారిని ఓడగొట్టి వేరే ప్రభుత్వం రూల్ చేయొచ్చు. కానీ జేపీ గారు అలా చేయలేదు. ఎందుకంటే నిజానికి మనకు ప్రజాస్వామ్యం, మనకు ప్రజాస్వామ్యంలో మనకు ఓటు హక్కు ఇచ్చింది, ఏం చేయాలో అది చేయొచ్చు. కానీ అది చేయకుండా పది నెలల కోసం ఆగలేక వీళ్ళు ఇందిరాగాంధీ ప్రభుత్వం కూలగొట్టాలని చెప్పి కుట్రలు అన్నీ ఇలా చేశారు. అదే టైంలో మొరార్జీ దేశాయ్ గారు ఒక ఫారెన్ పత్రికకి ఇంటర్వ్యూ ఇస్తారన్నమాట. మేము రేపు ఇందిరాగాంధీ గారికి ముట్టడిస్తున్నాము, మొత్తం స్తంభింపజేస్తున్నాం దేశాన్ని అని చెప్పి ఏదో పెద్దగా బీభత్సంగా ఇంటర్వ్యూ ఇస్తాడు ఆయన. ఇంటర్వ్యూ ఇచ్చి రాత్రికి రాత్రే ఇక నాకు ఇందిరాగాంధీ భయపడింది, రాత్రికి రాత్రి నా మీదకి వచ్చి అటాక్ చేస్తారని చెప్పి భయపడి రాత్రికి రాత్రే ఎమర్జెన్సీ విధించింది. ఎమర్జెన్సీ విధి ఎందుకంటే నీకు నార్మల్గా ఎమర్జెన్సీ విధించకుండా వాళ్ళందరూ అటాక్ చేసినప్పుడు అరెస్ట్ చేసి అట్లా చేసే అంత ఉండదు. ఎందుకంటే ఇప్పుడు జేపీ గారిని అరెస్ట్ చేసే అంత దమ్ము ఉండాలంటే రీజన్ ఏం చెప్పాలి? రీజన్ చెప్తే ప్రజలు ఒప్పుకుంటారా? ఇంకా ఎక్కువైతాయి. కాబట్టి ఏం చేయాలో తెలియక రాజ్యాంగంలో ఇలాంటి సందర్భంలో వాడుకోవడానికి ఒక అధికరణ ఉంది, ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టీ. దీన్ని వాడాలని చెప్పి ఇందిరాగాంధీ గారు రాత్రికి రాత్రి ఎమర్జెన్సీ విధించింది. ఎమర్జెన్సీ విధించి దాన్ని మళ్ళీ తర్వాత క్యాబినెట్తో ఆమోదం కూడా తెలిపించుకుంది. సో నిజానికి చాలామంది క్యాబినెట్కి ఎవరు చెప్పలేదు, సొంతంగా నిర్ణయం తీసుకుందని చెప్తున్నారు. బట్ ఏమైనా కాంగ్రెస్ పార్టీ ఆమె ఎంపీలు వాళ్ళు తర్వాత ఏ ఎంపీ కూడా క్వశ్చన్ చేయలేదు, అయిపోయింది. దీని తర్వాత అయిపోయిన తర్వాత కూడా వన్ మంత్ తర్వాత పార్లమెంట్లో మళ్ళీ చర్చ పెట్టి మళ్ళీ డిబేట్ పెట్టి ఓటింగ్ కూడా పెట్టారు. ఓటింగ్ పెడితే దాదాపు మళ్ళీ మూడు వందల ముప్పై మంది ఎంపీలు ఈ ఎమర్జెన్సీకి సపోర్ట్ చేస్తూ ఓటింగ్ చేయడం జరిగింది. ఓటింగ్ ఒప్పుకున్నారు కదా, ఓటింగ్ చేయడం జరిగింది, సపోర్ట్ చేశారు. సో ఇక్కడ ఈ ఎమర్జెన్సీ విధించడానికి ఆ టైంలో ఇందిరాగాంధీకి ఉన్న ఆప్షన్ ఏంది? ఇవన్నీ అటాక్ చేస్తుంది. అప్పటి నుంచి కూడా ముందు నుంచి కూడా కాంగ్రెస్లో సీనియర్లు కానీ లేకపోతే మొరార్జీ దేశాయ్ లాంటి వాళ్ళు కానీ జేపీ లాంటి వాళ్ళు కానీ వీళ్ళందరూ అటాక్ చేస్తుంటే ఆమెకి తప్పనిసరి పరిస్థితుల్లో ఎమర్జెన్సీ విధించే పరిస్థితి వచ్చింది. ఇంటెన్షనల్గా వీళ్ళందరినీ తొక్కేయాలనే ఉద్దేశం ఆమెది కాదు. ఎందుకంటే ఒక పది నెలలు ఓపిక పడితే ఎలక్షన్లు వస్తాయి, ఇందిరాగాంధీని తొక్కిపడేయచ్చు, నీ కాంగ్రెస్ పార్టీ జీరో చేయొచ్చు మొత్తం. అది చేయకుండా ఇలాంటివన్నీ చేశారు చేశారు కాబట్టి ఇందిరాగాంధీకి ఇందిరాగాంధీ అది చేయడం కరెక్టా కాదనేది నా ఉద్దేశం కాదు. ఇందిరాగాంధీకి నేను సపోర్ట్ కూడా చేయట్లేదు. బట్ ఏంటంటే ఇందిరాగాంధీ ఆ ఎమర్జెన్సీ విధించడానికి ఆమె మైండ్ సెట్ ఆ టైంలో ఎలా ఉంది అనేది నా ఉద్దేశం. సో దీని తర్వాత ఎలక్షన్లకు వెళ్ళారు. దాదాపు ఇవి పొడిగించుకొని సెవెంటీ సెవెన్లో ఎలక్షన్లకు వెళ్ళిన తర్వాత ఏం పొడిచారు వీళ్ళు? సో కాంగ్రెస్ పార్టీని బీభత్సంగా ఓడగొట్టారు. ఇదేదో అప్పుడే చేసి ఉంటే ఎమర్జెన్సీ విధించేది కాదు, వీళ్ళందరూ అరెస్ట్ అయ్యేటోళ్ళు కూడా కాదు. సరే, అయినా కానీ ఇందిరాగాంధీ గారిని సెవెంటీ సెవెన్లో ఓడగొట్టి ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు జనతా ప్రభుత్వం? మూడు సంవత్సరాల్లో ముగ్గురు ప్రధానమంత్రులు మారారు. పోనీ ఏమన్నా దాంట్లో ఏమన్నా ఉద్ధరించారు అంటే ఏం ఉద్ధరించారు? మళ్ళీ దేశం అంతా అదే పరిస్థితి. మూడు సంవత్సరాల్లో మళ్ళీ ఇందిరాగాంధీ ఎలక్షన్లకు వెళ్తే మళ్ళీ భారీ బంపర్ మెజార్టీతోని ఇందిరాగాంధీ మళ్ళీ ప్రధానమంత్రి అయింది. ఆ ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా ఇందిరాగాంధీ గారు ఏం చేశారు తెలుసా? ఇందిరాకో బులావో దేశ్కో బచావో అని చెప్పి ఈ స్లోగన్ మీదనే ఎలక్షన్లకు వెళ్ళింది. ఎలక్షన్లలో మళ్ళీ ఇందిరాగాంధీ గెలిచింది. ఏం సాధించారు ఈ ఎమోషన్స్తోని? ఎందుకంటే అదే టైంలో ఇలాంటి సందర్భాలు దేశంలో చాలా సందర్భాల్లో వచ్చినాయి, దేశంలో అవినీతి. కానీ ఎప్పుడు కూడా ప్రభుత్వాన్ని కూలగొట్టాలని ఎవరు ఆలోచించలేదు.
వాళ్ళు ఆలోచించింది నెక్స్ట్ ఎలక్షన్లల్లో మళ్ళీ వెళ్ళి రాజ్యాంగబద్ధంగా మనము ప్రజాస్వామ్యబద్ధంగా మనం వాళ్ళని ఓడగొడదామని చూసి తప్ప అప్పటికప్పుడు ప్రభుత్వాన్ని కూలగొడదామని ఎప్పుడు ఆలోచించలేదు. ఈ చీకటి రోజులకు ఇందిరాగాంధీ గారిని వ్యతిరేకంగా ఇప్పటికీ చీకటి రోజులు చీకటి రోజులు అని చెప్పి ప్రతిపక్షాలు కానీ చాలామందికి తెలియక ఈ బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఎవరికి తెలియదు, తెలియక ఇదే నిజం అనుకొని వీళ్ళు ఇట్లా క్యాంపెయిన్ రన్ చేస్తూ ఉన్నారు. బట్ దాని మీద నాకు డౌట్ వచ్చి నేను కొంచెం బ్యాక్గ్రౌండ్ చూడడం జరిగింది, కొన్ని వీడియోలు చూడడం జరిగింది నేను. కాబట్టి మీ అభిప్రాయాలను క్లియర్గా మీరు కామెంట్ రూపంలో తెలియజేయవచ్చు.